డోన్ పట్టణంలోని రైల్వే రోడ్డు నందు ఇంటర్నేషనల్ యోగా డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోట్ల జయ సూర్య ప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పదకొండవ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా వారు మాట్లాడుతూ, యోగా ఆసనాలతో స్థిరంగా ఉండడం, అవయవాలకు మనసుకు మధ్య సమన్వయం మెరుగుపడుతూ ఏకాగ్రత పెరుగుతుందని ఆయన అన్నారు. శరీరం ఆత్మల కలయిక దేహాన్ని చైతన్యపరిచి మనసుకు ఉత్తేజాన్ని కలిగించి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించడం యోగా అన్నారు. భారతీయులకు వారసత్వంగా వచ్చిన సంపద లాంటిదని, రకరకాల ఆసనాలు కలిగిన ప్రాచీన విద్యను భారతదేశం ప్రపంచానికి పరిచయం చేస్తుందని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ వారి జీవన శైలిలో ఒక భాగంగా చేసుకుని క్రమం తప్పకుండా చేయడం వలన వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని, మానసిక ఉల్లాసంగా ఉంటారు, మెదడు చురుగ్గా పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు వివిధ రకాలుగా ఆ థీమ్స్తో యోగా చేయడం జరిగింది. అందులో భాగంగా మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్లకు టార్గెట్ పెట్టుకుంటే రెండు కోట్ల పైనే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మన నంద్యాల జిల్లాకు ఇచ్చిన టార్గెట్ ఏడు లక్షల తొంభై వేలు, ఎనిమిది లక్షల నలభై వేలు దాకా రిజిస్ట్రేషన్ అయినాయి. ఇక్కడ యోగాను పురస్కరించుకుని రకరకాల అంటే టూరిజం ప్లేస్, పిలిగ్రిమ్ ప్లేస్లో కూడా యోగా చేయాలని చేయడం జరిగింది. మన జిల్లాలో నంద్య, శ్రీశైలం, మహానంది, బెలూం కేవ్స్, పచ్చలలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అదే థీమ్ థీమ్ యోగా, డెమో యోగా ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా ఇవన్నీ ఈవెంట్స్ కూడా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ముఖ్యంగా ఆనరబుల్ పిఎం గారు దీనికి ముఖ్య అతిథిగా వైజాగ్ రావడం జరిగింది. ఈ గిన్నిస్ బుక్లో ఎక్కే విధంగా అక్కడ ప్రత్యక్షంగా మూడు లక్షల యాభై వేల మంది పార్టిసిపేట్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల పైగా పార్టిసిపేట్ జరిగింది. దీన్ని గిన్నిస్ బుక్ రికార్డ్ ఆఫ్లో ఎక్కాలనేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యోగాను, అంతర్జాతీయ యోగాను రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ఫుల్గా చేసింది. దీంట్లో పాల్గొన్న ఇక్కడ ముఖ్యంగా డోన్ ప్రజలందరికీ మరియు నా ధన్యవాదాలు. రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని అందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే దీన్ని సక్సెస్ఫుల్గా చేసి గిన్నిస్ బుక్లు ఎక్కాలనుకున్నారో అదేవిధంగా అధికారులు, ప్రజలు, పాత్రికేయ మిత్రులు కూడా అందరు దీనికి సహకరించారు. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదే రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ఫుల్గా చేసి యోగాను విజయవంతం చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజలకు మరొకసారి మళ్ళా నెక్స్ట్ ఇయర్ వచ్చే జూన్ ఇరవై ఒకటి ఇదే విధంగా కంటిన్యూ ప్రజలు కానీ అధికారులు అందరూ కూడా ఇదే స్ఫూర్తితో యోగా చేస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని కంటిన్యూగా చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరలా నెక్స్ట్ ఇయర్ జూన్ ఇరవై ఒకటిలో ఇంకా అతి ఉత్సాహంతో ఇంకా ఎక్కువ పార్టిసిపేట్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
విధంగా ఈరోజు జూన్ ఇరవై ఒకటి నాడు మన ప్రధానమంత్రి గారు మరియు ముఖ్యమంత్రి వర్యులు మరియు ఇక్కడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, తర్వాత డిఎస్పి గారు, తర్వాత పోలీసు వారు మరియు పత్రికా విలేకరులు అందరూ ఇక్కడ వచ్చి స్టూడెంట్స్ దాదాపు డోన్ పట్టణంలో ముప్పై ఒక్క వేల మంది ఇక్కడ యోగా చేయడం జరిగింది. అంటే డిఫరెంట్ వెన్యూస్లో వన్ ఫార్టీ ఎయిట్ వెన్యూస్లో డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన డోన్ తరపున ముప్పై ఒక్క వేల మంది ఈరోజు యోగా చేయడం జరిగింది. ఇది శుభదినం. ఇది ఇట్లా కంటిన్యూ చేయాలని చెప్పి యోగా వదలొద్దండి. యోగా వల్ల ఆరోగ్య పెరుగుతుంది కనుక ఇది ప్రతి ఒక్కరూ పాటించాలని చెప్పి డోన్ ప్రజలకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
యోగా దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు పెద్దలు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా వైజాగ్లో జరగడం అనేది మన అదృష్టం. సో దీన్ని యోగాంధ్రగా నామకరణం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ ఒక్కరోజుతో కాకుండా ప్రతిరోజు కూడా నెక్స్ట్ ఇయర్ వరకు కంటిన్యూస్గా చేస్తే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. Prevention is better than cure అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం నుంచి సమాజం కూడా బాగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే ప్రతి ఒక్కరు యోగా చేయండి. యోగా మన సంస్కృతి, మన భారతీయ సంస్కృతిలో భాగం, దాన్ని వదలద్దు. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.
జరుపుకుంటున్నాం. మరి మన రాష్ట్రంలో వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని ని- నిర్వహిస్తున్నారు. ఈరోజు చక్కగా గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో ఈ డోన్ పట్టణంలో మనకి ఇక్కడ జరగడం జరిగింది. అదేవిధంగా డోన్ డివిజన్లో ఉన్న ప్రతి సచివాలయంలో కూడా దాదాపుగా పది వెన్యూస్లో ఒక్కొక్క వెన్యూలో మూడు వందల పైచిలుకు మందితో ఈ యోగా జరుగుతుంది. మరి ఈ యోగా ప్రతిరోజు కూడా మనం కంటిన్యూ చేసి పన్నెండవ యోగాంధ్ర కార్యక్రమంలో మరింత ఉత్సాహంగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. Thank you.